నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిలో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో 3 BHK mega gated residential community project.
Hello friends, welcome to Amaravati ముచ్చట్లు అండి. ఈ రోజు మనం రాజధాని ప్రాంతంలో పనులు చూపించడం కోసం అయితే వచ్చామన్నమాట. మనం ప్రజెంట్ వచ్చేసి ఐకానిక్ టవర్ 1, టవర్ 2 దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి, అలానే కామెంట్ సెక్షన్ లో హైప్ అని అయితే ఉంటుందండి. ప్లీజ్ అండి, హైప్ చేస్తే ఇంకొంతమందికి మన ఛానల్ అయితే రీచ్ అయితే వెళ్తుంది అనమాట. ఇక్కడ ఐకానిక్ టవర్స్ 1, 2 దగ్గర అయితే పనులు చాలా బాగా అయితే చేస్తారండి. కార్మికులు కూడా చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడ ఎలా ఉందన్నది అయితే మీరైతే చూడండి. వీడియోలోకి వెళ్దాం పదండి. ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదండి, ప్రజెంట్ వచ్చేసి మనం ఈ ఐకానిక్ టవర్ 1, టవర్ 2 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ టవర్ 1, టవర్ 2 దగ్గర కూడా పనులు చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ ఇది చూసారు కదా, ఈ బ్లాక్స్ కి సంబంధించినటువంటి ఈ పనులు అయితే చేస్తున్నారు. ఈ ఐరన్ అంతా బెంచ్ చేసుకొని కార్మికులు అయితే చాలా మంది అయితే ఉన్నారండి. చూడండి, అంతా మెటీరియల్ కూడా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ అంతా కోలాహలంగా అయితే ఉంది. ఈ టవర్ 1 దగ్గర కూడా చూడండి ఒకసారి, అంత మిషనరీ కూడా అయితే వెళ్ళిందనమాట. ఈ రాజధాని ప్రాంతంలో పనులు ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఇక్కడ చూసారు కదా, ఈ బ్లాక్స్ నిర్మాణం కోసం అంతా పరంజాన్ అయితే సెట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇటువైపు సైడ్ అంతా కంప్లీట్ అయితే చేశారండి టవర్ 1 వైపు. ఇక్కడ ఏ విధంగా ఉందో చూడొచ్చండి. ఐరన్ మెటీరియల్ కూడా అంతా దించుతున్నారు. అలా నాకు క్లియరెన్స్ కూడా చేస్తున్నారు, చూసారు కదా. ఇక్కడ చూసారు కదండి, ఈ సైడ్ వాల్ కోసం అని చెప్పి అంతా పరంజాన్ని సెట్ చేస్తారు. ఆల్రెడీ ఇంకా హైట్కి అయితే లేపుతున్నారు అనమాట. ఈ ఐకానిక్ టవర్ 1, టవర్ 2 వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఇటు సైడ్ అయితే ప్రజెంట్ ఇలా అయితే ఉంది. అలానే టవర్ 2 దగ్గర కూడా ఎలా ఉందో చూపిస్తా మీకు. ఇప్పుడు మనం వచ్చేసి టవర్ 2 దగ్గర అయితే ఉన్నామండి. ఈ టవర్ 2 దగ్గర కూడా అయితే చూడండి ఇక్కడ ఎలా ఉందో, అంత మెటీరియల్ అయితే తెచ్చారన్నమాట. అంతా రెడీ అయితే చేసుకుంటున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ సైడ్ వాళ్ళకి సంబంధించి ఈ ఫ్రేమ్లు అంతా సెట్ చేశారు.
ఇటు కూడా ఈ బ్లాక్స్ కి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. టవర్ 1 దగ్గరే చూడండి ఎలా ఉందో. ఈ ఐరన్ మెటీరియల్ అంతా చూడండి, అంతా రెడీ అయితే చేసుకుంటున్నారు అన్నమాట. అలానే ఇక్కడ back side Iconic Towers back side అయితే N12 road అయితే వస్తుందండి. ఈ N12 రోడ్డుకి సంబంధించి సైడ్ డ్రైనేజీ పనులు ఎంత తవ్వుతున్నారు. ఇక్కడ కూడా ఎలా ఉందో చూడండి. ఈ N12 road పనులు కూడా స్టార్ట్ చేశారన్నమాట. కరెక్ట్గా మన ఐకానిక్ టవర్స్ బ్యాక్ సైడే వస్తుంది. ఇటువైపు కూడా ఎలా ఉందో చూడండి. ఇంకా టవర్ 3, 4, 5 దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ఇది వచ్చేసి మన ఐకానిక్ టవర్స్ బ్యాక్ సైడ్. ఇప్పుడు ఈ టవర్ 2, 3 దగ్గర మనకి మధ్యలో నుంచి ఫ్లో అయ్యి పాలవాగు అయితే దానికి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారండి. ఈ టవర్స్ మధ్యన అయితే ఈ పాలవాగు అయితే వెళ్తుంది. ఎంత చూడండి ఎలా తవ్వి లెవెల్గా చేస్తున్నారో. ఈ తుళ్ళూరు నుంచి అయితే స్టార్ట్ చేశారండి.
ఇప్పుడు మనం వచ్చేసి టవర్ 3 దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ కూడా చూడొచ్చు, అంత మెటీరియల్ని మిషన్ ద్వారా అయితే చేస్తున్నారు.
అలానే టవర్ 4 దగ్గర కూడా ఎలా ఉంది చూడండి. ఈ సైడ్ వాల్ కోసం ఇక్కడ కాంక్రీట్తో ఫిల్ చేస్తున్నారు. అలానే ఇక్కడ ఈ బ్లాక్స్ కూడా అయితే ఇటువైపు గ్రౌండ్ లెవెల్లో కంప్లీట్ చేశారండి. అలానే ఇటు చూడండి, ఇటు ఐరన్ అంతా కట్ చేస్తున్నారు అన్నమాట. ఈ టవర్ 3 దగ్గర ఇలా ఉంది, అంతా దిగుతున్నారన్నమాట. ఈ సైడ్ వాల్ అయితే చూడండి ఎంత హైట్ వరకు అయితే కట్టారో. సైడ్ అంతా కాంక్రీట్తో ఫిల్ చేస్తున్నారు బ్యాక్ సైడ్. అటువైపు ఈ కాంక్రీట్తో ఫిల్ చేస్తున్నారు. ఇటువైపు అయితే సెట్ చేశారన్నమాట. ఈ సైడ్ ఏమో ఈ బ్లాక్స్కి సంబంధించిన పనులు చేస్తున్నారు. ఈ టవర్ 3, టవర్ 4 వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. టవర్ 5 దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి టవర్ 5 దగ్గర అయితే మీరు చూడొచ్చు. ఈ బ్లాక్స్ అయితే మొన్న మనం వచ్చినప్పుడు ఎంత ఐరన్ని పెంచేసి పెట్టారు కదా, ఇప్పుడు అంతా కాంక్రీట్ అయితే చేసి ఫిల్ చేశారన్నమాట. అలానే అటువైపు బ్లాక్స్ కూడా చేస్తున్నారండి ఎంట్రన్స్ వైపు టవర్ 5 ఎదురు. ఈ జిఐడి టవర్ దగ్గర ప్రజెంట్ ఎలా ఉంది చూడండి.
ఈ రాజధాని ప్రాంతంలో ఈ Iconic Towers దగ్గర పనులు అయితే చాలా బాగా అయితే చేస్తున్నారండి. షిఫ్ట్లు వారీగా అయితే చేస్తున్నారు. ప్రాంతం అంతా ఎలా ఉందో చూశారు కదా. ఇదండి టవర్ 5 దగ్గర కూడా అంతా లోన క్లియరెన్స్ పనులు చేస్తున్నారు. అలానే ఇటు సైడ్ కూడా ఈ బ్లాక్ నిర్మాణం పనులు జరుగుతున్నాయి అన్నమాట ప్రజెంట్. అటు ఇన్సైడ్ కూడా చూడండి, బ్లాక్స్ అయితే ఐరన్ బెంచ్ చేస్తున్నారు. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి.